శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సౌజన్యంతో బోయిన్పల్లి పెన్షన్ లైన్లో నిర్వహించిన కంటి పరీక్షల్లో 153 మందికి అవసరమైన కళ్లజోడ్లను శనివారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం వాలీబాల్ గ్రౌండ్లో జరిగింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుమారుడు, శ్రీ గణేష్ ఫౌండేషన్ నిర్వాహకులు ముకుల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముకుల్ మాట్లాడుతూ, సమాజ సేవతోనే సంతృప్తి లభిస్తుందని, తన తండ్రి బాటలో పేద ప్రజలకు సహాయం చేయాలని సంకల్పించానని చెప్పారు. ఇటీవల నిర్వహించిన మెగా హెల్త్ క్యాంప్లో కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్లజోడ్లు అందించామని వివరించారు.
जरा पीछे हट जाओ, जरा पीछे चल जाओ, जरा प्रेस मीट हो गए बाद सबको मैं रख देता हूँ, सुन लो आप लोग।
बस चलो।
चलो आ जाओ।
मुकुल स्टेटमेंट।
मुकुल मारुति भाई
మేడం थोड़ा
शुक्रिया अदा कर देना जरा आपको।
ఈరోజు బోయిన్పల్లి పెన్షన్ లైన్ లో మన బోయిన్పల్లి పెన్షన్ లైన్ లో కంటి అద్దాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా. ఈ జూన్ 30 రోజున మెగా క్యాంప్ కి వచ్చి కంటి చెకప్ చేయించుకున్న వాళ్ళకి ఈరోజు రిక్వైర్డ్ పీపుల్ కే ఈరోజు వేయడం జరుగుతుంది. ఈ స్పెక్స్లు ఇస్తే వాళ్ళ కంటి చూపులు మంచిగా ఉంటది. అట్లనే చాలా మంది ఆపరేషన్స్ కూడా మన మారేడ్పల్లి లయన్స్ క్లబ్ లా చేయడం జరిగింది. ఈరోజు ఇలాంటి క్యాంపులు ఇంకా ముందు చేయడం జరుగుతుంది. వార్డ్ 1 లా ఈరోజు ఒకటి అయింది, నెక్స్ట్ వార్డ్ 2 లో అవుతుంది, వార్డ్ 4 లో అవుతుంది, వార్డ్ 6 లా, అలాగే వార్డ్ 5 లో కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంప్ కి హెల్ప్ చేసిన వంటి లయన్స్ క్లబ్ వాళ్ళకి, శ్రీ గణేష్ ఫౌండేషన్ టీమ్ మెంబర్స్ కి, అలాగే పెద్దలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు.
బోయిన్పల్లి వార్డ్ నెంబర్ 1 పింఛన్ వాలీబాల్ గ్రౌండ్లో ఈ కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం పిలిచినందుకు ముకుల్ గారికి, మా స్నేహితులందరికీ నమస్కారములు. మనం రోజు చూస్తున్నాం, ఏదో బర్త్డే కాగానే బర్త్డే అనగానే ఎక్కడో గోవాకు అక్కడ పోయి అందుకే లక్షలు కోట్లు ఖర్చు పెట్టిస్తారు. అట్లా కాకుండా మా తమ్ముడు ఏదైతే నిర్ణయం తీసుకున్న మంచి నిర్ణయము, ఇదే నిర్ణయం అందరికీ ఆదర్శం కావాలి. ప్రతి బర్త్డే పెద్దోడు పెద్ద పని చేస్తాడు, చిన్నోడు 10 బుక్స్ అని ఇవ్వాలి, బీదోడు ఉంటే స్కూల్ బుక్స్ అయినా కానీ ఈ మంచి కార్యక్రమం అందరూ చేయాలి. మా తమ్ముని ఆదర్శం తీసుకుని అందరూ బాగా పనిచేస్తే జనాలు మీ లైక్ చేస్తారు, మెప్పు పొందుతారని చెప్తా ఉన్నాను. ఇవన్నీ నైట్లో కేక్ కటింగ్లు అవన్నీ తాగుడు తందన బంద్ చేసుకొని ఇది చేస్తే 10 మందికి ఉపయోగం పడుతుంది. ఇది ఇప్పుడు తమ్ముని ఆదర్శించుకుని అందరూ పనిచేస్తారు నమ్మకం నాకు ఉంది. మా కాంగ్రెస్ నాయకులే కానీ బిజినెస్ మ్యాన్ కానీ అందరూ కానీ ఇదే పని చేయాలని చెప్తా ఉన్నాను.
ఈరోజు ఇక్కడ I camp పెట్టడం ద్వారా ముకుల్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువత ఎక్కడ కూడా తప్పుదారి పట్టకుండా ఇలాంటి సోషల్ వర్క్ అనేది ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా ముకుల్ గారి ద్వారా అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి క్యాంపులు మరెన్నో శ్రీ గణేష్ అన్న గారి ఫౌండేషన్ ద్వారా గతంలో ఎన్నో సేవలు అందించారు. అదే విధంగా వారి తనయుడు కూడా ఈరోజు యువతను చైతన్యపరచడానికి ముందుకు రావడం అందరికీ సంతోషమైన విషయం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు యువత చైతన్యం పొంది రాబోయే రోజుల్లో అందరూ కూడా ఈ బర్త్డేలు, ఈ మన కొంతమంది యువత చెడిపోవడం జరుగుతుంది. అంటే సెలబ్రేషన్ చేసుకొని తాగడం ఇలాంటి పనుల వల్ల చెడిపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పనులకు పాల్పడకుండా ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో చేస్తూ దీని ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్మించిన ఎస్సీఏ ఫౌండేషన్ ద్వారా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ధన్యవాదాలు.